హాయ్ అండి అందరికీ. తమ్నైల్ చూస్తే అర్థమయ్యే ఉంటుంది కదా నేను మీకు ఏం యూస్ఫుల్ టిప్ చెప్తున్నాను అనేసి. ఎప్పుడైనా మీరేమన్నా అప్పటికప్పుడు పెళ్ళిళ్ళకి వెళ్ళాలన్నా, అప్పటికప్పుడు ఫంక్షన్కి వెళ్ళాలన్నా, అప్పటికప్పుడైనా ఎక్కడికైనా ఊరికి వెళ్ళాలన్నా ఇలాగా ఈ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి ఈ ప్యాక్ అయితే వేసేసుకోండి. చాలా అంటే చాలా మంచి ఫేస్కి అయితే గ్లో అయితే ఇస్తుంది. ఏమేం కావాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందైతే బౌల్ కావాలి, ఇంత బౌల్ అయితే తీసేసుకోండి. బౌల్ తీసేసుకొని ఒక స్పూన్ ఒక స్పూన్ శనగపిండి వేసేసుకోండి. ఓకేనా? ఒక స్పూన్ శనగపిండి, ఇంకో స్పూన్ రైస్ పౌడర్ అంటే బియ్యపిండి, బియ్యపిండి ఒక స్పూన్ శనగపిండి, ఒక స్పూన్ బియ్యపిండి, ఈ రెండు అయితే వేసేసుకోండి. తరువాత హాఫ్ టీ స్పూన్ పసుపు, ఓకేనా? హాఫ్ టీ స్పూన్ పసుపు అయితే వేసేసుకోండి. ఈ మూడు ఇంగ్రీడియంట్స్ తీసుకొని పక్కనైతే పెట్టేసుకోండి. తర్వాత నిమ్మకాయ, నిమ్మకాయ మధ్యలోకి ఇలా కోసేసుకొని, ఇలా మధ్యలో ఒక నిమ్మకాయ అయితే కోసేసుకోండి. కోసేసుకొని ఈ ఒక చెక్క అనేది దీంట్లో పిండుకోండి. ఓకేనా? ఇలా పిండుకుంటే చక్కగా ఇలా నిమ్మకాయ అంతా, హాఫ్ నిమ్మకాయ అంతా చక్కగా పిండేసుకొని పెరుగైనా వేసేసుకోవచ్చు, లేకపోతే పాలైనా వేసుకోవచ్చు, వాటర్ అయినా పోసేసుకొని చక్కగా క్రీమీ టెక్స్చర్లో కలుపుకోండి. ఓకేనా? నా దగ్గర పెరుగైతే లేదు, పాలైతే పాలు వేసుకొని పూసుకుంటే కొంచెం ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత జిడ్డు జిడ్డుగా ఉంటుంది. పాలకంటే పెరుగే బెస్ట్. నా దగ్గర పెరుగు లేదనేసి పెరుగు వేసుకోవట్లా, కొంచెం వాటర్ అయితే పోసేసుకుంటున్నాను. కొంచెం అంటే కొంచెమే, ఎందుకంటే క్రీమీ టెక్స్చర్లో ఉంటే ఫేస్కి మంచిగా అంటుకుంటుంది. అందుకనేసి అయితే చక్కగా క్రీమీ టెక్స్చర్లో అయితే కలిపేసేసుకొని ఫేస్ అంతా మంచిగా కలిపేసుకొని ఫేస్ అంతా పూసేసుకోవాలి. పూసేసుకుంటే ఫేస్ అంతా ఏమవుతుందంటే మంచి ఇలాగా చక్కగా గ్యాప్ లేకుండా ఈవెన్గా ఇలాగైతే పూసేసుకోండి. ఇలా నేను నా మ్యారేజ్ ఖాతాలకి నుంచైనా స్టిక్కర్ ఉంది, స్టిక్కర్ తీస్తున్నా. మ్యారేజ్ ఖాతాలకు నుంచైనా నాకు ఫేస్ మీద ఇలా అయితే పూసేసుకుంటా. అప్పటికప్పుడే మంచి గ్లో అయితే వస్తుంది. ఫేస్ మీద ట్యాన్ ఉన్నా మంచిగా పోతుంది, ఇంకా ఫేస్ గ్లోగా మంచిగా గ్లో అయితే వస్తుంది. మనం ఎక్కడికైనా వెళ్తే డస్ట్ అనేది ఫేస్ మీద పడుతుంది కదా, ఆ డస్ట్ అంతా పోగొట్టేసి మంచిగా నీట్గా ఫేస్ అనేది క్లియర్గా నీట్గా వస్తుంది. బ్యూటీషియన్లో ఏ క్రీమ్ తీసుకొచ్చి పూసుకున్నా కానీ ఇంత గ్లో అయితే రాదు. మెడ చుట్టూ కూడా పూసేసుకోండి ఇలాగా.
మెడ చుట్టూ కూడా పూసేసుకొని ఇలాగా చాలా చక్కగా యూజ్ అయితే చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. మీరే చూస్తున్నారు కదా, ఫేస్ అంతా చక్కగా ఇలా అప్లై చేసేసుకోండి. బ్లాక్ హెడ్స్ ఉన్నా ఏమైనా ఉన్నా కానీ చక్కగా నీట్గా రిమూవ్ అయిపోయి చాలా గ్లోగా వస్తుంది. ఇలాగా ఒక టెన్ మినిట్స్ మంచిగా ఫ్యాన్ కింద కూర్చొని ఆరపెట్టేసుకోండి. ఇంకా చాలా చక్కగా ఎండిపోతుంది. బాగా ఎండిపోవాలి ఫేస్ అనేది, పెచ్చులు పెచ్చులుగా ఇదంతా లేసిపోవాలి. అలా అలా ఉంచేసుకొని చాలాసేపు టెన్ మినిట్స్ అలా ఉంచుకుంటే సరిపోతుంది. చక్కగా ఇలా ఆరిన తర్వాత చల్లనీళ్ళతో కడుక్కోవాలి. ఆరేదాకా ఉంటాను, చూసేసేయండి. చూసారు కదా, ఇలా అయితే ఎండపెట్టేసుకున్న చూడండి ఎంత చక్కగా ఎండిపోయిందో. తర్వాత ఇలా ఎండిపోయిన తర్వాత మనం ఇలా స్క్రబ్బింగ్ చేసుకోవాలి. ఇలా స్క్రబ్బింగ్ చేసుకుంటే మనకి బ్లాక్ హెడ్స్ వైట్ హెడ్స్ ఏమైనా ఉన్నా కానీ మంచిగా బియ్య పిండి అయితే మనకి ఉన్న ఫేస్ మీద ఏమన్నా మచ్చలు ఉన్నా లేదా బ్లాక్ హెడ్స్ వైట్ హెడ్స్ ఏమైనా ఉన్నా చక్కగా రిమూవ్ చేస్తుంది. నీట్గా ఫేస్ అనేది మెత్తగా చేస్తుంది. ఇలా అయితే చాలా మంచిగా స్క్రబ్బింగ్ చేసేసుకోవాలి. ఇలా చేసేసుకొని ఇలా మెడ మీద, ఇలా మెడ కింద, మెడ వెనక కూడా వేసేసుకొని మంచిగా ప్యాక్ అనేది ఎండబెట్టేసుకొని ఇలా స్క్రబ్బింగ్ చేసేసుకోవాలి. మనం చేతనంతసేపు అయితే బాగా రుద్దుకోవాలి. ఒక టెన్ మినిట్స్ అయితే ఇలా రుద్దుకుంటే మన ఫేస్ మీద ఉన్న ట్యాను ఫేస్ మంచిగా గ్లో వస్తుంది. మీరే చూస్తారు ఎంత గ్లో వస్తుందో, మీరే చూడండి. ఈ మూడు ఇంగ్రీడియంట్స్ మన ఇంట్లోనే ఉంటాయి. చక్కగా ఇలా ఇంట్లోనే ప్యాక్ మంచిగా వేసేసుకోవచ్చు. ఏ బ్యూటీ పార్లర్కి వెళ్లకుండా ఫేస్ అంతా మంచి చండాలంగా ఖరాబ్ ఖరాబ్ చేసేసుకోకుండా, ఆ క్రీమ్ ఈ క్రీమ్ పూయకుండా ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే అన్న అందరి ఫేసెస్కి అయితే ఈ మూడు ఇంగ్రీడియంట్స్ ఖచ్చితంగా పడతాయి. ఎవరికి పడకుండా ఏమి ఉండవు. మంచిగా ఇలా అయితే గ్లో అయితే తెప్పించుకోండి ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి. బ్యూటీ పార్లర్లో వేల వేలు పోసి పోసే కంటే ఇలాగ ఇంట్లో వాటితోనే చక్కగా చేసేసుకోండి. ఇలా చేతితోటి ఒక ఫైవ్ మినిట్స్ టూ మినిట్స్ ఇలా మంచిగా స్క్రబ్ చేసేసుకొని, ఇంతకుముందు మనం నిమ్మ చెక్క అయితే కోసుకున్నాం కదా, ఇలా దాన్ని తీసుకొని మంచిగా ఇలా రుద్దుకోండి. ఇలా రుద్దుకుంటే మంచిగా ఫేస్ అనేది బాగా స్క్రబ్బింగ్కి వెళ్ళిపోతుంది. స్క్రబ్ లాగా మంచిగా స్క్రబ్బింగ్ లాగా బాగా పనిచేస్తుంది. ఇలాగా మనం నిమ్మకాయ ఎందుకు వేస్తామంటే మన ఫేస్ మీద ఉన్న ట్యాన్ అంతా పోగొట్టడానికి అయితే పనిచేస్తుంది. మనం డైరెక్ట్గా ఇలా అప్లై చేయకూడదండి. డైరెక్ట్గా నిమ్మకాయ అప్లై చేస్తే మన ఫేస్ అనేది డ్యామేజ్ అవుతుంది. అందుకనేసి డైరెక్ట్గా నిమ్మకాయ అయితే అప్లై చేయకుండా మనం శనగపిండి బియ్యం పిండితో అయితే కలిపేసి అప్లై చేసుకుంటే చాలా మంచిగా పనిచేస్తుంది. పెరుగు వేసుకొని పెరుగు వేసుకొని మిక్స్ చేసుకొని కలుపుకున్నా కానీ మంచి గ్లో అయితే వస్తుంది. పాలకంటే పెరుగే మంచిగా బాగా పనిచేస్తుంది. ఇలా అయితే నిమ్మ నిమ్మ చెక్కతోటి అయితే మంచిగా స్క్రబ్ చేసేసుకోండి. మన ఫేస్ మీద ఉన్న ట్యాను మురికి మంచిగా గ్లో అయితే వస్తుంది.
ఇంకా ఇలాగా ఫిఫ్టీ మినిట్స్ ఇలా ఉంచేసుకొని చక్కగా చన్నీళ్ళతోటి ఇలాగ కొట్టేసుకొని మళ్ళీ చన్నీళ్ళతోటి కూడా ఇలానే కలు ఇలా కొట్టేసుకున్న తర్వాత ఒకసారి ఇలా మంచిగా స్క్రబ్ చేసుకోవాలి. ఇలా ఇలా ఇలాగ ఇలాగా ఇలాగ ఇలాగా ఇలాగ ఇలాగా ఇలాగా ఇలా చేసేసుకుంటూ ఫేస్ని మంచిగా చన్నీళ్ళతోటి కడిగేసుకోండి. మంచి గ్లో అయితే వస్తుంది. నేను వాష్ చేసుకొని ఎలా ఉందో, గ్లో ఎలా వచ్చింది, ఎంత చక్కగా వచ్చిందో చూపిస్తాను, చూసేసేయండి. మీరు చూసారు కదా ఎంత గ్లో వచ్చిందో చూడండి, నా ఫేస్ మీద ఎంత బాగుందో చూడండి, ఎంత చక్కగా ఉందో. నేనైతే ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళాలి అంటే ఇలాగే మంచిగా ముందుగా ప్యాక్ అయితే వేసేసుకుంటా, చాలా మంచి గ్లో అయితే వస్తుంది. చూడండి ఎంత ఫేస్ ఎంత గ్లోయీగా ఉందో. చూసారు కదా, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మేము ముందుకు ఇలాంటి యూస్ఫుల్ టిప్ తోటి మీ ముందుకు వస్తా. బాయ్.